అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఆశ్రమానికి విచ్చేసిన డాక్టర్ కాగిత కృష్ణచంద్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, అలాగే నమస్సుమాంజలు. మనందరికీ తెలుసు, మనిషి యొక్క జీవితంలో ఆరోగ్యపరంగా చూస్తే ప్రధాన అవయవం మనకి గుండె. గుండె ప- పనితీరు సక్రమంగా ఉన్నంత కాలమే మనిషి సుఖంగా జీవించగలడు. చాలా మనందరూ తెలుసు, చాలా అప్పటిదాకా మంచి మంచిగా ఉన్న వ్యక్తులు సడన్ గా ఈ గుండె జబ్బుతో, గుండెపోటుతో మరి మరణిస్తూ చాలా మంది చూసాం మనం. అటువంటి గుండె జబ్బు నుంచి అనేక మంది అనేక ప్రాణ పోయే స్థితిలో కూడా ఉన్న పేషెంట్ని ప్రాణదానం చేసిన గొప్ప మహనీయుడు డాక్టర్ గారు కృష్ణచంద్ర గారు. ఒకే రోజు పెద్ద సంఖ్యలో యాంజియోగ్రామ్ చేయటం, తద్వారా వారిలోని మన రోగాన్ని గుర్తించడం, తీవ్రతను గుర్తించడం, సకాలంలో వారి వారికి వైద్యం అందించడం, ప్రాణదానం ప్రాణదానం చేయటం ఒక గొప్ప విషయం అది. మరి భారతదేశ చరిత్రలో బహుశా ఒకే రోజు అన్ని అన్ని యాంజియోగ్రామ్ చేయటం కానీ అంతమందిని కాపాడిన ఘనత మన డాక్టర్ కాగిత కృష్ణ గారికి దక్కుతుంది. మరి అబ్దుల్ కలాం వారి యొక్క మరి అవార్డు రావడం అనేది చిన్న వయసు వారికి, అంత చూస్తే చిన్న వయసు వారిది. నేను చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, డాక్టర్ గారు భవిష్యత్తులో భారతదేశంలో గుర్తించదగ్గ ప్రముఖ భ- గుండె వైద్యుల్లో ఒకగా ఈ సందర్భంగా మరి కైకలూరు దత్తాశ్రమంలో మన మిత్రుల సహకారంతో వారికి చిన్న సం- సత్కారం చేయడానికి అవకాశం వారికి మనకు అవకాశం ఇచ్చినందుకు వారికి అనేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నేను సెంటినీలో గుండె నిపుణుడిగా ఉన్నాను. సో ఇక్కడ చాలా క్రిటికల్ స్టంటింగ్స్ అంటే పేస్ మేకర్, తర్వాత క్రిటికల్ స్టంటింగ్, బైఫర్కేషన్ స్టంటింగ్, లేకపోతే ఐఏబిపి యూస్ చేసి ఇమీడియట్గా ఏమన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో సిఏబిజీ చేయడం, లేకపోతే కవాటంకి సంబంధించిన సర్జరీలు కానీ, ఇవన్నీ చాలా నైపుణ్యంతోనే కాదు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్తో మనం ముందుకెళ్దాం. అది నా ఒక్కడే ఇదే కాదు, మా టీం కూడా చాలా స్ట్రాంగ్ టీం ఉంది. మా ఎనస్థీషియా టీం కానీ ఇది కానీ, సో అందరూ చాలా స్ట్రాంగ్ ఉండటం వల్ల నాకు కూడా సక్సెస్ రేట్ చాలా హండ్రెడ్ పర్సెంట్ అవడం అనేది జరుగుతుంది. సో నా మిత్రులకి అందరికీ నా thanks. ఇప్పుడు ఈ సన్మానం చేయడం వల్ల నాకు ఇంకా రెట్టింపు ఉత్సాహం నాకు ఇంకా కలిగింది. సో నేను ఇంకా నా చే- చేయాలనుకున్నది నేను ఇంకా అందరికీ నేను నా చేయూత ఇవ్వగలను నేను. సో ఎవరైనా వచ్చినా, సో వాళ్ళకి చాలా వరకు ఏమన్నా ఫ్రీ సర్వీస్ ఇవ్వడం కానీ, లేకపోతే తక్కువ బడ్జెట్లోనే కొంచెం మంచి వైద్యం ఇవ్వడం కానీ, ఇవి నా తరపున నేను ఇవ్వగలను. Thank you.